శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైన ఒక మహా మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ మంత్రాన్ని పొద్దున్నే నిద్ర లేవగానే కర పరగడుపున మంచం మీద కూర్చొనైనా జపించవచ్చండి. కేవలం మూడే మూడు సార్లు కనుక ఈ మంత్రాన్ని జపించారు అంటే ఆ రోజంతా కూడా లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. అయితే మంత్రం ఏమిటి, ఎలా జపించాలి అనేటువంటి పూర్తి వివరాలు మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్క మనిషి జీవితంలో పోరాడేది, బ్రతికేది కూడా ధనాన్ని సంపాదించటం కోసం. అంటే లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, లక్షలు కలిసి రావాలి అనే ప్రతి నిత్యము ప్రతి ఒక్కరూ కూడా చేసే పని దానికోసమే. ఒకళ్ళు పువ్వులు అమ్మినా మరొకరు బంగారం అమ్మినా కూడా ఏ వ్యక్తి అయినా కూడా సంపాదించాలి, ధనాన్ని పోగు చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే మనం ఈ యొక్క వృత్తి అనేది చేసుకుంటూ ఉంటాము. అలాంటి ధనాన్ని మనం పొందాలి అంటే కనుక ముందుగా మనకి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలగాలన్నమాట. దానికోసమైతే ఈరోజు ఒక మంత్రాన్ని మీకు తెలియచేయబోతూ ఉన్నాను. దీనిని మీరు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా నిద్ర లేవగానే జపించి చూడండి. అదృష్టం అనేది మీ తలుపు తడుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా వారు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో లాభదాయకం పెరగటం కావచ్చు, లేదంటే వారికి ఆగిపోయినటువంటి ఏదైనా ధనం అనేది రావటం కావచ్చు. ఇట్లా వాళ్ళకి తెలియకుండానే ధనం అనేది వారిని వెతుక్కుంటూ వచ్చేలాగా చేసేటువంటి ఒక అద్భుతమైన మంత్రం అని చెప్పుకోవాలి. అయితే ఈ మంత్రానికి ఎలాంటి నిబంధనలు అనేటువంటివి నేను ఇక్కడ తెలియచేయటం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి సమయంలో ఉన్నా, అంటే నాన్ వెజ్ అది తిని ఉన్నా కూడా జపించవచ్చన్నమాట. దీనిని పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా జపించవచ్చు. పిల్లలు అని ప్రత్యేకంగా ఎందుకు చెబుతూ ఉన్నామంటే సరస్వతీదేవికి కూడా సంబంధించి ఉంటుంది కాబట్టి పిల్లలు అని కూడా చెప్పడం అనేది జరుగుతుంది. మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయటం వలన వారి యొక్క జీవితం అనేది మంచి దారిలో మంచి నడవడికతో పెరుగుతూ ఉంటారన్నమాట. అందుకే ఈ యొక్క మంత్రాన్ని పిల్లల చేత చదివించటానికి కూడా ప్రయత్నం చేయండి. దీనివలన మంచి ఫలితాలు, వారి యొక్క చదువులో మంచి అభివృద్ధి అనేది పెరుగుతూ ఉంటుంది. వారి జ్ఞాపక శక్తి అనేది కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. అట్లాగే పెద్దవాళ్ళకైతే కనుక మనం ఏ వృత్తి అయితే చేస్తూ ఉన్నామో, ఏదైనా వ్యాపారం చేస్తూ ఉన్నా కానీ, ఏదైనా జాబ్ పర్పస్ చేస్తూ ఉన్నా కానీ వాటిల్లో అభివృద్ధి అనేది పెరుగుతూ పెరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జపించి చూడండి. అయితే ఈ మంత్రాన్ని మీరు ఎలాంటి పనులు కూడా చెయ్యక ముందుగానే జపించవలసి ఉంటుంది. అంటే లేచి ఫ్రెష్ ఫ్రెష్ అవ్వాలి లేదా బ్రష్ చేయాలి, ఇట్లా ఇలాంటి మన కాలకృత్యాలతో సహా ఏమీ కూడా మనం చెయ్యక ముందుగానే ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించవలసి ఉంటుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఐదు గంటల లోపు, ఐదున్నర లోపు మాత్రమే జపించండి. ఎప్పుడైనా కూడా మనం చేసేటువంటి పని కానీ మనం చేసేటువంటి వృత్తి కానీ ఒక క్రమంగా ఉండ ఉన్నట్లయితే కనుక దానిలో ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా వస్తాయి. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో చేసి పనులు చేస్తూ ఉంటారో వారికి మంచి ఫలితాలు అనేవి అందుతాయన్నమాట. అందుకనే మనకి బ్రహ్మ ముహూర్తం అనేది తెల్లవారుజామున మూడున్నర నుంచి ఐదున్నర లోపే ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో నిద్రలేచి ఈ యొక్క మంత్రాన్ని జపించటం వలన మనకి అద్భుతమైనటువంటి యోగాలు కలగబోతూ ఉన్నాయని చెబుతూ ఉన్నారు పండితులు. ఈ యొక్క మంత్రానికి ఉన్నటువంటి విశిష్టత శక్తి అనేది కూడా అంత గొప్పదన్నమాట. అయితే ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. దీనిని ఖచ్చితంగా చదవటానికి ప్రయత్నం చేయండి. రాయటానికి అయితే వీలు అవ్వ ఉండకపోవచ్చు. ఎందుకంటే కనుక మన రెండు అరచేతులని చూసుకుంటూ మనం ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. కాబట్టి ఉదయం నిద్ర లేస్తూనే మీరు ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అయితే మీరు మంత్రాన్ని జపించడానికి ముందుగా ఏం చేస్తారంటే ఒక్క రెండు నిమిషాల పాటు నిద్ర లేవగానే ప్రతి ఒక్కరూ కూడా చేసే పని ఏంటంటే భూదేవికి భూమాతకి దండం పెట్టుకుంటారు. చాలామందికి ఈ అలవాటైతే ఉందండి. అలా చేసుకున్న తర్వాత మీరు కూర్చున్న చోటనే, అంటే మంచం మీద పడుకొని ఉన్నా లేదా కొంతమంది కింద పడుకుంటూ ఉంటారు, కింద పడుకొని ఉన్నా కానీ మనసులో మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని, మీ కుల దైవాన్ని లేదా మీకు నచ్చిన దైవాన్ని మనసులో రెండు నిమిషాలు ఆ రోజంతా కూడా సంతోషంతో గడవాలి, మంచి పనులు చేయాలి. ఇట్లా మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఏ కోరికలు ఉన్నాయో, ఏ సమస్యలు ఎదురు అవ్వకూడదని అనుకుంటున్నారో అలాంటి వాటన్నింటినీ కూడా రెండు నిమిషాల పాటు మనస్సులో నిర్మలమైన మనస్సుతో ఆ దేవుణ్ణి ప్రార్థించండి. అలా ప్రార్థించిన తరువాత ఈ యొక్క రెండు చేతులు ఉంటాయి. మనం నిద్ర లేవగానే ఎప్పుడూ కూడా ఏ ఫోటోలను ఎవరినో చూడాలని అస్సలు అనుకోకండి. మన అరచేతులని చూసుకుంటేనే మనకి అదృష్టం అనేది వస్తుందని మనకి పండితులైతే ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి రెండు అరచేతులతో ముఖానికి అద్దుకోండి, అంటే ముఖాన్ని తుడుచుకున్నట్టుగా రెండు అరచేతులతో అనుకోవలసి ఉంటుందన్నమాట. అలా రెండు అరచేతులని మళ్ళీ రెండుసార్లు ముఖానికి అనుకున్న తర్వాత రెండు అరచేతులు మీ ఎదురుగా పెట్టుకోండి. అంటే మీరు కళ్ళు తెరిచి చూచేటప్పుడు మీ అరచేతులన్నీ చూసుకునే విధంగా ఉండాలన్నమాట. అలా చూసుకుంటూ ఇప్పుడు చెప్పబోయేటువంటి యొక్క మంత్రాన్ని మీరు మూడు సార్లు జపించండి. మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఖచ్చితంగా తప్పులు అనేది పోకుండా మీరు కూడా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ రావట్లేదు అనుకున్న వాళ్ళైతే పేపర్ పైన రాసుకొని ఒక్క రెండు రోజులు మీరు కనుక చదివారు అంటే మూడో రోజు నుంచే ఆటోమేటిక్గా మీకు చదవటం అనేది వస్తుందన్నమాట. మంత్రం వచ్చేసి కరవసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే గోవింద గరుడధ్వజ ప్రభాత కరదర్శనం. మన చేతి వేళ్ళల్లో కూడా మన మన ఏళ్ళు మన అరచేతుల్లో కూడా లక్ష్మీదేవి, సరస్వతి అలాగే దుర్గామాత ముగ్గురు కొలువు తీరి ఉంటారట. అలాంటి ఆ ముగ్గురు దేవతలని కూడా మనం ఉదయం నిద్ర లేస్తూనే ఈ యొక్క మంత్రాన్ని జపించటం వలన వారు మనకి అఖండమైన సంపదని కలుగచేస్తారు. మంత్రాన్ని మరొక్కసారి గమనించండి. కరవసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే గోవింద గరుడధ్వజ ప్రభాత కరదర్శనం. అంటే మన వేళ్ళ చివరన లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతి, అలాగే మళ్ళీ మనకి అరచేయి మొదటిలో గోవిందుడు, ఇట్లా ముగ్గురు దేవతలు కొలువు తీరి ఉంటారన్నమాట. ప్రభాత సమయంలో మన చే అంటే సూర్యోదయానికి ముందుగా మన అరచేతులని చూసుకుంటూ మన అరచేత దర్శనం, కరదర్శనం అంటే మన అరచేతులని దర్శించుకొని ఈ యొక్క మంత్రాన్ని గనక మనం జపించినట్లయితే ఆ లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గోవిందస్వామి వారి యొక్క అనుగ్రహం అనేది మనకి పూర్తిగా లభిస్తుంది అనేటువంటి అనేటువంటి ఈ యొక్క మంత్రంలో ఇమిడి ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నిద్రలేస్తూనే అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ధ్యానించుకుంటూ ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు ప్రతినిత్యము పగలు ఎప్పుడో చదవాల్సిన అవసరం అయితే లేదండి. ఉదయం నిద్ర లెగుస్తూనే మీ అరచేతుల రెండిటిని చూసుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించి చూడండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువు తీరి ఉంటుందన్నమాట. పిల్లలకి కూడా ఖచ్చితంగా అలవాటు చేయండి. ఎందుకంటే సరస్వతీదేవికి కూడా సంబంధించింది. ఆ తల్లి మన పిల్లల మన పిల్లల విద్యా భవిష్యత్తు యందు తోడుగా నిలబడి పిల్లలకి మంచి జ్ఞాపక శక్తిని కూడా కలుగ చేయటానికి ఎంతగానో తోడ్పడుతుంది. కాబట్టి పెద్దవాళ్ళు, పిల్లలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కష్టపడవలసిన అవసరం అయితే లేదండి. ఉదయం నిద్ర లేస్తూనే రెండు అరచేతులని చూసుకున్న చూసుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు ఖచ్చితంగా మూడు సార్లు అయితే జపించండి. ఎక్కువ అని తక్కువ కాదు, మూడు సార్లు జపించండి. తర్వాత మీ అరచేతులు రెండింటిని ముఖాన్ని తడుముకుంటూ నిద్రలేవండి. ఖచ్చితంగా మీ ఇంట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. లక్ష్మీ కటాక్షం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా అంటే చాలా మాకు చాలా ఎనర్జెటిక్ని తీసుకువస్తుంది. అలాగే ఎవరికైనా ప్రమోషన్ కావాలంటే కామెంట్ చేయండి.